పండితులందరూ శ్రీనివాసుని పెళ్లి పాదము, బ్రహ్మ కడిగిన పాదము,
తొలగిన సుధ కొలచిన నీ పాదము,
కలితల మోపిన పాదము,
గగనము తన్నిన పాదము, పరుసుగాచిన వెంకటరమణ గోవింద. పదములు కడిగిన జల చిన్ననాటి నుండి
చిన్ననాటి నుండి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను
అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను
కిందకు పెట్టుకోండి, కింద పెట్టుకోండి.
నా కన్యామణులను ధర్మ
వాళ్ళు ఇస్తారు, మీరు పెట్టుకోండి. ధర్మ అర్థ కామ మోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను.
కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగ. జీలకర్ర బెల్లం చూపించండి అందరికీ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. జీలకర్ర బెల్లము కలిపి చక్కగా రెండు నాలుగు పోగులు చక్కెరతోటి పసుపు రాసి సూత్రం గుచ్చి
మంగళకరమైన మంగళ నమస్కారం నమస్కారం చేసుకోండి అమ్మా మంగళసూత్రాలకి.
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు కొండ పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. పేరుగల జవరాలే సిగ్గుపడి పెళ్లి కూతురు. జై శివకేశవ శ్రీ జగన్నాథ హరి.
పచ్చని తలంబ్రాలు వెండి తులసి దళాల తలంబ్రాలు, నూట ఎనిమిది వెండి తులసి దళాల తలంబ్రాలు, వెండి మందార కనక పుష్పాలతో కనకాభిషేకం చేస్తున్నారు స్వామివారికి. కళ్యాణంలో స్వామివారికి అమ్మవారికి ఆభరణాలు సమర్పిస్తున్నారండి. కాసుల పేర్లు అంటే చాలా ఇష్టమట స్వామివారికి అమ్మవారికి. కాసుల పేర్లు, నల్ల పూసలు, ముత్యాల దండలు, పగడాల హారాలు, శంకు చక్రము, నామము, రాళ్ళ లాకెట్ గల రాళ్ళ.
పూల చెండు జానకివ్వరా, చెండ్లనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా. నిన్న రాత్రి కృష్ణ ఎందు పోతివో, కొన్న పొగడశాలలోకి పోయి వస్తివి. చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా.
వనజనాభుడే పుట్ట బిడ్డలికే గోవిందుడే, గొడ్రాళ్లకు బిడ్డవివే గోవిందుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా.
మంది మీకు ఒక్కొక్కరు కోరుతూ ఉంటే అవ్వవు. అందువల్ల నిత్యము ఆనందాన్ని ప్రసాదిస్తే ఒక్కొక్కటి చిరునవ్వులు నవ్వుతూ చూసుకోండి. ఈ చిరునవ్వులే చిరకాలం ఉండాలి. వీడియో తీసే వాళ్ళకి చిరునవ్వులు పడాలి. ఆ.
జై బలో అరుంధతి మాతకు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.